తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటున్నాం. అందులోనే తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. తెలుగు వ్యాకరణంలో తెలుగు సంధులు వీడియోలు జరుగుతున్నాయి. ఇందులో ఈరోజు మనం పడ్వాది సంధి అలాగే దుగాగమ సంధి ఈ రెండు సంధుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే పడ్వాది సంధి తెలుగు వ్యాకరణ పరిభాషలో పడు, పెట్టు, పాటు, పరచు ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో వీటిని పడ్వాదులు, పడు మొదలైన పదాలు అని అర్థం అని చెప్తూ ఉంటాం. ఈ పడ్వాది సంధిలో సూత్రం ఏంటి? పడ్వాదులు పరంబగునప్పుడు మువర్ణకంబునకు లోప పూర్ణ బిందువులు విభాషణగు అనేది సూత్రం. పడ్వాదులు పరంబగునప్పుడు మువర్ణకంబునకు లోప పూర్ణ బిందువులు విభాషణగు అనేది సూత్రం. ఇందులో మువర్ణము, భయము అనే పదంలో ఉండే ఈ మువర్ణము, చివరుండే ము అనే అక్షరము ఏదైతే ఉందో ఇది ఈ పడు అనే ఈ పదం దీనికి పరమైనప్పుడు, దీనితో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఈ మువర్ణము అనేది పోతుంది. అలాగే ఈ ము అనే అక్షరము సున్నా పూర్ణ బిందువుగా కూడా మారుతుంది. లోప పూర్ణ బిందువులు విభాషగా వస్తూ ఉంటాయి. విభాష అంటే వైకల్పికము అని చెప్తాం. ఇందులో ము అని ఈ మువర్ణకము పోతుంది. అలాగే ఒక్కోసారి భయం పడు మువర్ణకము కూడా ఉంటుంది, పూర్ణ బిందువుగా మారుతుంది అది. అలాగే భయము పడు అని కూడా రాసుకుంటాం. ఇలా మూడు విధాలుగా మనం ఈ సంధి జరిగే విధానాన్ని చెప్పుకోవచ్చు. దీన్ని మనం పడ్వాది సంధి అని చెప్తాం. చూడండి, భయము ప్లస్ పడు భయపడు, భయం పడు, భయము పడు అని చెప్తాం. అలాగే సుఖము ప్లస్ పెట్టు సుఖపెట్టు, సుఖం పెట్టు, సుఖము పెట్టు అని కూడా చెప్పచ్చు. సుఖపెట్టు, ఇక్కడ మువర్ణకు లోపం వచ్చింది, ఇక్కడ పూర్ణ బిందువు వచ్చింది. అలాగే సంధి జరగకుండానే ము ము అంటే ఇక్కడ సుఖము పెట్టుగా కూడా రాసుకోవచ్చు. దీన్ని మనం ఈ విభాష అని చెప్పుకుంటాం కాబట్టి ఈ విధంగా సంధి అనేది జరుగుతుంది. అలాగే భంగము ప్లస్ పాటు భంగపాటు, భంగం పాటు, భంగపాటు, భంగం పాటు, భంగము పాటు అని కూడా చెప్పచ్చు. భంగము పాటు అని కూడా చెప్పచ్చు. అలాగే విషదము ప్లస్ పరచు, విషదపరచు, మువర్ణముకు లోపము, అలాగే పూర్ణ బిందువు, విషదం పరచు, విషదము పరచు అని కూడా చెప్పచ్చు. విషదపరచు, విషదం పరచు, విషదము పరచు. ఈ విధంగా ఈ పడ్వాది సంధి అనేది జరుగుతుంది. ఇంకొకసారి సూత్రం చదువుకుందాం. పడ్వాదులు పరంబగునప్పుడు మువర్ణకమ్మునకు లోప పూర్ణ బిందువులు విభాషణగు. లోపము పూర్ణ బిందువు విభాషగా వస్తూ ఉంటాయి అని ఈ సంధి యొక్క సూత్రం. అలాగే దుగాగమ సంధి ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. ఈ దుగాగమ సంధిలో చూడండి, యుష్మదస్మదాత్మార్థకంబులకు ఉత్తర పదంబు పరంబగునప్పుడు దుగాగమంబు విభాషణగు అనేది సూత్రం. ఈ దుగాగమ సంధి సూత్రం ఏమిటి? యుష్మదస్మదాత్మార్థకంబులకు ఉత్తర పదంబు పరంబగునప్పుడు దుగాగమంబు విభాషణగు. ఇందులో కూడా విభాషణగు అని చెప్పాడు. ఏ సందర్భాల్లో? యుష్మదస్మదాత్మార్థకంబులకు ఉత్తర పదంబు పరంబగునప్పుడు. యుష్మత్ అస్మత్ అంటే నీవు, నా, అస్మత్ అంటే నా యొక్క, నా అని చెప్పడం, నీ యొక్క, యుష్మత్ అంటే నీ యొక్క, ఆత్మార్థకము మన యొక్క లేదా తన యొక్క అని చెప్పుకునేది ఆత్మార్థకము. ఇలా చెప్పే సందర్భాల్లో అలాంటి అక్షరాలకు, అలాంటి నీ, నా, తన, మన అనే అక్షరాలకు ఉత్తర పదము పరమైనప్పుడు దుగాగమము విభాషగా వస్తుంది. ఇక్కడ కూడా దుగాగమం అనేది విభాషగానే వస్తుంది, వైకల్పికంగా వస్తుంది అని చెప్పాడు. చూడండి ఇక్కడ నీ ప్లస్ చూపు, నీ చూపు, ఇక్కడ సంధి జరగలేదు. సంధి జరిగిన తర్వాత ఇక్కడ దు అనేది ఆగమంగా వచ్చి చేరింది. దు అనే అక్షరం ఆగమంగా వచ్చి చేరింది కాబట్టి దీన్ని దుగాగమ సంధి, దుక్ ఆగమ సంధి. దాన్ని విడదీసుకుంటే దుక్ ఆగమ సంధి, దు అనే అక్షరం ఆగమంగా వచ్చి చేరుతుంది కాబట్టి అది దుగాగమ సంధి అయింది. ఇందులో చూడండి, నీ చూపు, నీదు చూపు, ఇది విభాష. సంధి జరిగి ఒక రూపం, సంధి జరగకుండా ఒక రూపము చూసినట్టయితే దాన్ని మనం విభాషగా చెప్పుకుంటాం. నా ప్లస్ చెలి, నా చెలి, నాదు చెలి. అలాగే మన ప్లస్ పని, మన పని, మనదు పని, మన పని, మనదు పని, ఇది ఆత్మార్థకము. తన ప్లస్ దారి, తన దారి, తనదు దారి, ఇది ఆత్మార్థకం. నీ అనేది యుష్మదర్థకం, నా అనేది అస్మదర్థకం, తన మన అనేవి ఆత్మార్థక పదాలు, సర్వనామాలు. ఇందులో దు దు దు, ఈ దు అనే అక్షరం అనేది ప్రతి పదంలో చేరుతుంది. అలాగే సంధి జరగకుండా నీ చూపు, నా చలి, మన పని, తన దారి అని కూడా వస్తున్నాయి. కాబట్టి దీన్ని మనం విభాష అని చెప్తాం. ఇంకోసారి సూత్రాన్ని చదువుకుందాం. యుష్మదస్మదాత్మార్థకంబులకు ఉత్తర పదంబు పరంబగునప్పుడు దుగాగమంబు విభాషణగు అనేది సూత్రం. ఆ సూత్రం ప్రకారం నీ ప్లస్ చూపు, నీ చూపు, నీది చూపు, నా ప్లస్ చలి, నా చలి, నాదు చలి, మన ప్లస్ పని, మన పని, మనదు పని, తన ప్లస్ దారి, తన దారి, తనదు దారి అయింది. ఇవి తెలుగు సంధులు. అలాగే తర్వాత వీడియోలో మనం సమాస ప్రకరణానికి వెళ్దాం. సమాసాలు ఏ విధంగా ఏర్పడతాయి, సమాసాల్లో రకాలు ఏమిటి, ఇవన్నీ కూడా వాటి గురించి చర్చించుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. స్వస్తి.